దివ్యాత్మ మిత్రులకు ఆత్మ ప్రణామములు. ముందుగా భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్యపాదాలకు శిరస్సు వంచి అనంతకోటి ఆత్మ ప్రణామం తెలియపరచుకుంటున్నాను. మరి ఎన్నో అద్భుతమైనటువంటి మెర్కాబాలు నా ద్వారా తయారు చేయబడుతూ ఉన్నాయి. ఈ యొక్క అద్భుతమైనటువంటి మెర్కాబాలలో ఇంతవరకు 70 డిజైన్లు, 70 రకాలుగా 70 మోడల్లో తయారు చేయబడి ఉన్నాయి. వాటిలో ఒక అద్భుతమైనటువంటి గొప్ప మల్టీ డైమెన్షనల్ మెర్కాబా ఈ మెర్కాబా. ఈ మెర్కాబాలో ఈ అన్ని పైపుల్లో కూడా 7 చక్రాస్ సంబంధించినటువంటి బేబీ క్రిస్టల్స్ని ఈ పైపుల్లో అన్నింటిలో కూడా వేసి సాల్డరింగ్ చేయడం జరిగింది. అలాగే దీని అవుట్లైన్ దాదాపులా 12 టైప్ ఆఫ్ క్రిస్టల్స్ని, పెన్ క్రిస్టల్స్ని దీంట్లో కనెక్ట్ చేసుకున్నాము. శ్రీచక్రము అండ్ DNA activation సంబంధించింది, అలాగే గ్లోబల్ ఏంజిలిక్ మెర్కాబా అండ్ శ్రీచక్రం మీద రౌండ్ ఒక అద్భుతమైనటువంటి హీలింగ్ క్రిస్టల్ మెర్కాబా బాల్ కూడా దీంట్లో కనెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఏ ఇంట్లో అయితే ఉంటాయో ఆ ఇళ్లలో కానీ పిరమిడ్లో కానీ ఎంతో అద్భుతమైనటువంటి శక్తిని మనకి ప్రజ్వలింపజేస్తాయి. ఏ ఇంటిలో అయితే ఉంటాయో, ఏ వ్యాపార వ్యవస్థల్లో, వ్యాపారాల్లో, మన దుకాణాల్లో ఉంటాయో అక్కడ అద్భుతమైనటువంటి పాజిటివ్ శక్తిని మనకు అందిస్తాయి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి నెగిటివ్ని పరిపూర్ణంగా క్లీనప్ చేసి మనకి మంచి అద్భుతమైనటువంటి శక్తిని ప్రసాదింపజేస్తాయి. అలాగే ఆధ్యాత్మికంగా మనం ఇంకా ఉన్నతమైన స్థితికి చేరుకోవడానికి ఇలాంటి శక్తి క్షేత్రాలు ఎంతగానో మనకి దోహదపడతాయి. మరి రోడ్డు పోర్టులో ఉన్నటువంటి ఇళ్లల్లో కానీ, రోడ్డు పోర్టులో ఉన్నటువంటి దుకాణాల్లో కానీ, అలాగే మరి ఎక్కడైనా సరే ఇవి ఎంతగానో మనకు సహకారం చేయడానికి ఈ భూమి మీదకి వచ్చేయండి. ఇలాంటి మెర్కాబాలు కావాల్సిన వారు నా నంబరు 9515098897కి వాట్సాప్లో మెసేజ్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే మన యొక్క ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you, thank you, నమస్తే.